మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని డిఆర్డీఏ ఐకేపీ మహిళా సంఘాల ద్వారా రైతులు పండించిన వరి ధాన్యంను కొనుగోలు చేయడం జరుగుతుందని సిసి రామకృష్ణ వివరాలను వెల్లడించారు.
మండలము బెల్లంపల్లి మండలం ఆకనపల్లి గ్రామ పంచాయతీ ఆకనపల్లి డిఆర్డిఏ ప్యాడీ సెంటరు. మా దగ్గర ఈ వర్షాకాల సీజన్ నుంచి ప్యాడీ కొనుగోలు మహిళా సంఘాల ద్వారా చేపట్టడం జరిగింది. ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ మహిళలతోటి కొనుగోలు చేయాలన్న ఉద్దేశం, మహిళల్ని లక్షాధికారి చేయాలన్న ఉద్దేశంతో, గ్రామ సంఘాలు బలోపేతం చేయాలనే ఉద్దేశంతో, సంఘాలు బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా మహిళలు, మా రైతులు పండించిన, వాళ్ళు పండించిన ధాన్యాన్ని మా ప్యాడీ సెంటర్లో కొనుగోలు చేసి దాని ద్వారా మా మహిళలకు అతి తొందరలో వాళ్ళకు డబ్బులు ఇప్పించి వాళ్ళకు అన్ని విధాలుగా గ్రామ సంఘం ద్వారా, అంటే మా మహిళలు పండించిన పంటను మేము మార్కెటింగ్ చేసి ఆ మార్కెట్ ద్వారా తొందరగా వాళ్ళ డబ్బులు ఇప్పించి వాళ్ళని బలోపేతం చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఆకనపల్లి ప్యాడీ సెంటర్లో 730 క్వింటాలు ప్యాడీ కొనుగోలు చేయడం జరిగింది. ఇంకొక 1000 క్వింటాల దాకా మాకు ప్యాడీ రావడం అనేది జరుగుతుంది. అది కూడా మేము కొంటాము. అంటే కొని అంటే మా సంఘ సభ్యురాలకు ఉన్న రైతులకు సకాలంలో డబ్బులు వచ్చే విధంగా, అంటే ఆల్రెడీ ఒక పేమెంట్కి వెళ్ళిందండి. 7 మెంబర్స్ రైతులది 530 మందిది ఆల్రెడీ పేమెంట్కి వెళ్ళింది, పేమెంట్కి వెళ్ళడం జరిగింది. మిగతాది కూడా ఇలా మన లారీ వస్తుంది, లారీ ద్వారా పంపించిన అంటే ట్రక్ షీట్ రాగానే వాళ్ళకి మిగతా పేమెంట్. రైతులకు వర్షం వచ్చే సూచనలు ఉండగానే ముందుగా వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళని కవర్లు కప్పించి వర్షంలో నానకుండా చూడడం జరుగుతుంది. ఆ నానిన ధాన్యాన్ని కూడా మేము కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. మొన్నటి వర్షాలు, అకాల వర్షానికి ధాన్యము అనేది అంటే వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర అంటే వాళ్ళు భద్రంగా దాచుకోవడం జరిగింది. అంటే మేము అంటే మా దగ్గరకు వచ్చిన ధాన్యం అనేది కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. మా సంఘం సభ్యురాలు ఒక భర్త వాళ్ళు సభ్యురాలు కూడా ఉండడం జరిగింది. వాళ్ళు ఏ ధాన్యం తీసుకున్నా మొత్తం ఈ సెంటర్కి వచ్చిన అంటే ఏ కేజీ ధాన్యం ఎంత ఉన్నా ఆ ధాన్యం మేము కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. వరి నాట్లు పెట్టేటప్పుడు అంటే వ్యవసాయదారుల ద్వారా వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ వాళ్ళకు ఓరియంటేషన్, వాళ్ళకి అవగాహన సదస్సు పెట్టించి వాళ్ళకి ఏంటంటే కొంచెం ప్యాడీ పంట ఎప్పుడు వేసుకుంటే వాళ్ళకు అంటే వాళ్ళ పంట టైంకు సకాలంలో వస్తుందని అవగాహన కల్పిస్తాము. ప్రతి గ్రామ సంఘ మీటింగ్లో కానీ సంఘం మీటింగ్లో కానీ వాళ్ళకి ఏంటంటే ఏప్రిల్ నెలలో ప్యాడీ వస్తే ఎలాంటి వర్షాలు రాకుండా ఉంటాయి, కొంత మాకు ధాన్యం కూడా ఇబ్బంది కాకుండా ఉంటాయి. వాళ్ళకు ఆ సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గ్రామ సంఘం నుంచి ఇక్కడ ప్యాడీ సెంటర్ స్టార్ట్ అయినప్పటి నుంచి మా సంఘ సభ్యులతోటి ప్రతి ఒక్కరు కూడా మా మహిళా సంఘ సభ్యులకు చెప్పడం జరుగుతుంది. అమ్మ మీరు నాటు వేయంగానే అంటే తొందరగా మీరు ఏసీకి అంటే వేసవికాలము వేసే టైంలో వర్షాకాలము కోయంగానే మీరు వెంటనే నారు అలకండి, అలికిన వెంటనే మళ్ళీ మీరు నాట్లు వేస్తే మాకు సకాల టైంలో ఏప్రిల్ వరకు వస్తుంది. అలాంటప్పుడు వర్షాలు వగళ్ళు రాకుండా ఉంటుంది, వడగాల్పులు లాంటి రాకుండా ఉంటుంది. మీ రైతులు ప్రతి ఒక్కరు ఎవరు నష్టపోకుంటారని చెప్పడం జరుగుతుంది. శివ గారి మేడం గారి ఆదేశానుసారము సంఘాలను బలోపేతం చేయడానికి వచ్చిన గైడ్లైన్స్ ద్వారా కలెక్టర్ గారు, మా అడిషనల్ మన పీడీ గారు, జేసీ గారు వారి సూచనల మేరకు, వాళ్ళ సూచనలకు అనుకూలంగా నామ్స్ ప్రకారము ప్రతి ధాన్యాన్ని ఎలా పండిస్తే లాభపడతారో ప్రతి విలేజ్ ఓరియంటేషన్ జేసీ గారి ఆధ్వర్యంలో ఈ సీజన్లో ఒక 2 టైమ్స్ ఓరియంటేషన్ ఇవ్వడం జరిగింది రైతులకు, మహిళా సంఘ సభ్యులకు. వారి అంశంలో వాళ్ళు అంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్ నెలలో పంట రావడం జరిగింది. కానీ ఈ సంవత్సరంలో 1 మంత్ ముందుగానే పంట, అంటే అవగాహన ఇవ్వడం ద్వారా ఒక 1 మంత్ ముందుగానే పంటగా రావడం జరిగింది.
అయితే.
వ్యవసాయ అధికారులు ఇచ్చిన సూచనల మేరకు రైతులు అది పాటించి పాటించడం ద్వారా వచ్చిన ధాన్యాన్ని మేము కొనుగోలు చేయడం జరిగింది వారి సూచనల మేరకు.